ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. మే 14వ తేదీ బుధవారం thularasi వారికి ఒక ఆడ ఇద్దరు పురుషుల వల్ల జరగబోయేది కనుక తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత మీ జీవితంలో అనుకోని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఎన్నో మార్పులు జరగబోతున్నాయి, ఎన్నో సంఘటనలు మీరు చూడబోతున్నారు. మరి ఇంతకీ మే 14వ తేదీ బుధవారం thularasi వారికి ఒక ఆడ ఇద్దరు పురుషుల వల్ల మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, గ్రహ సంచారం ప్రకారం మీ యొక్క లైఫ్లో ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఎలాంటి ఫలితాలను చూడబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
రాబోయే రోజుల్లో thularasi వారికి మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా పరిస్థితి బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులు పై అధికారుల నుంచి మెప్పును సైతం పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా విలువ అనేది పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. ఎందుకంటే అనుకోని పరిణామాలు జరిగే అవకాశం ఉందండి. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరనమాట. అటువంటి ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. అది కాస్త ఎక్కువగా చెడు ఫలితాలను ఇచ్చేందుకు అవకాశం ఉంది. కాబట్టి అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఊహించలేం కదా. అందుకు కొన్నిసార్లు మీరు రిస్క్ తీసుకున్నారంటే ఖచ్చితంగా చాలా నష్టాలను చవి చూడాల్సి వస్తుంది, ముఖ్యంగా వ్యాపార పరంగా. కాబట్టి వ్యాపారస్తులు మరింత జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఉద్యోగులు మీ యొక్క పై ఆఫీసర్స్ దగ్గర కాస్త జాగ్రత్తగా మసులుకోవాల్సి ఉంటుందండి. వారి దగ్గర మాత్రం కాస్త తోక జాడించినట్లయితే మాత్రం మీరు మీ యొక్క జాబ్కి రిజైన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే వారి దగ్గర కనుక మీ ఈగోని చూపించారంటే అసలు పనికిరాదు. కాబట్టి ఈ సమయంలో మీకు గ్రహాలు కాస్త అంత అనుకూలంగా లేవు. కాబట్టి మీకు కాస్త గ్రహానుసారం మీకు ఏవైనా అనుకోని పరిణామాలు చోటు చేసుకున్నట్లయితే కాస్త జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి thularasi వారు. అదేవిధంగా వృత్తిపరంగా కూడా సంపద తగ్గేందుకు అవకాశం ఉందండి. కాబట్టి మీ యొక్క వృత్తిని మరింత బిల్డప్ చేసుకోవడానికి మీ వంతుగా మీరు కృషి చేసినట్లయితే మీ వృత్తి జీవితం కూడా బాగానే ఉంటుంది. ఇక కొత్త ఉద్యోగానికి ఎవరైనా మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇక ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయాలంటే, ఎందుకంటే ముందే గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరేనండి, ఈ యొక్క రాశివారనే కాదు ఎవరైనా కానీ ఆఫర్ లెటర్ రాకుండా వెంటనే వేరొక జాబ్కి రిజైన్ చేసేసారనుకోండి, అది ఆఫర్ లెటర్ రాదు, అప్పుడు ఉన్న ఉద్యోగం కూడా పోతుంది కదా. కాబట్టి ఆఫర్ లెటర్ వచ్చాక మాత్రమే పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి, అప్పుడు సేఫ్ సైడ్ కూడా ఉంటుందన్నమాట.
ఇక అదేవిధంగా ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వచ్చే ఛాన్స్ ఉందండి. 100% ఉందని చెప్పలేము, కానీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించిన మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకి మీరు కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలి అని మీరు డిజైన్ చేసుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. అంతే కదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు అంటే ట్రాన్సాక్షన్స్ సగంలో ఆగిపోయినటువంటి పనులు అవన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుందండి. ఆర్థికంగా thularasi వారికి లాభాలు రావడం జరుగుతుంది. ఇకపోతే మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీ సొంతం అవుతుందండి. అవునండి, thularasi వారు వింటుంది నిజమే. జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా thularasi వారిని రాబోయే రోజుల్లో అదృష్ట యోగం వరించబోతుంది. ఇప్పటివరకు మీరు ఎన్నో కష్టాలు పడి ఉండొచ్చు, ఎన్నో సమస్యల వలన చిక్కుకుని ఉండొచ్చు. అటువంటి వ్యక్తులు మీ యొక్క కష్టాల ఊబిలో నుంచి బయటకు రాబోతున్నారు. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాత అనేది మారబోతుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా ధనాన్ని పొందే అవకాశం ఉంటుంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్లేందుకు అవకాశం కూడా ఉందండి. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోరు. మీ లైఫ్లో చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన తీసుకు అడుగులు వేసి తిరుగులేని విజయాలను నమోదు చేస్తారన్నమాట. నిజం చెప్పాలంటే ఈ thularasi వారి జీవితంలో వీరు నిజంగా ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. అంటే చక్కగా ఈ యొక్క రాశి వారి డబ్బులన్నీ కూడా కూడబెడతారనమాట. చక్కగా పొదుపు చేసుకుంటారు. ఉన్న దానిలోని చక్కగా సర్దుకుపోయే మనస్తత్వం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. నిజం చెప్పాలంటే చక్కటి మనసు గల ఈ యొక్క thularasi వారు డబ్బు ఖర్చు చేయడం అంటే వీరికి అస్సలు నష్టం. అసలు నేను చెప్పాలంటే ఎందుకు అనవసరంగా ఖర్చు పెడుతున్నాం, నష్టమే కదా అనేసి ఆ విధంగా ఆలోచిస్తారనమాట. వీరికి అసలు ఇష్టం ఉండదండి ఖర్చు చేయడం అంటే అసలు ఇష్టమే ఉండదు. అంతేకాదు, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో, అంటే ఎవరైనా ఇస్తే గనక తల్లిదండ్రులు ఆస్తులు ఇస్తే అటువంటి వ్యక్తులు ఏవైతే ఉంటాయో అటు ఆస్తులు ఏవైతే ఉంటాయో అవి వాటిని కూడా వృద్ధి చేస్తారన్నమాట. దినదినాభివృద్ధి చెందడం అంటారు కదా, ఆ విధంగా ఎవ్రీ ఇయర్ ఆస్తులను కొంటానే ఉంటారనమాట. సొంత ఇంటి కోసం కూడా అండి ప్రణాళిక వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క రాశి వారు అమలు చేయడం జరుగుతుంది. వాటన్నింటిని ఒక ప్లాన్ ప్రకారం చేస్తారండి. అలాగే మధ్యలో ఆగిపోయినటువంటి మీ యొక్క సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు. అదేవిధంగా వీరు సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే ఛాన్స్ ఉంటుంది. అంటే వారు చదువులో ఉద్యోగాలు బాగా రాణిస్తారు, తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ యొక్క రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చే సూచన కనిపిస్తుంది. ఇక అదేవిధంగా thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క రాశి వ్యక్తులు కోర్టు తగాదాలో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు మీ యొక్క సొంతం చేసుకోబోతున్నారు thularasi వారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా లాభపడబోతున్నారు. మీకు డబ్బు అనేది రాబోతుంది, సంపద పెరుగుతుందండి. మీరు దేనికైతే ఇన్నాళ్ళు ఎంత కష్టపడ్డారో వాటన్నిటికీ తగినటువంటి ఫలితం రాబోతుంది. అంటే కష్టే ఫలమైన సిద్ధాంతాన్ని thularasi వారు చాలామంది నమ్ముతారండి. ఆ విధంగా ఆ యొక్క thularasi వారు ఎవరైతే ఉన్నారో కష్టే ఫలమైన సిద్ధాంతాన్ని నమ్ముకున్నారో అటువంటి వారికి రాబోయే రోజుల్లో తిరుగులేని విజయాన్ని నమోదు చేసుకుంటున్నారండి. నెంబర్ 1గా మీ జీవితం ఉండబోతుంది. ఇప్పటివరకు మీరు దేనికైతే ఇంత లైఫ్ మేము లైఫ్లో ఇంత సాధించాలి, అదేవిధంగా లైఫ్లో సెటిల్ అవ్వాలి, ఉద్యోగం, వృత్తి, వ్యాపార పరంగా జీవితంలో అనుకున్న మార్పులను చూడాలి, అన్ని రకాలు కూడా వెల్ సెటిల్ అవ్వాలనుకున్నారు అటువంటి వ్యక్తులు రాబోయే రోజుల్లో డబ్బు పరంగా, సంపద పరంగా, ఆర్థికంగా, ఫైనాన్షియల్గా మంచి స్టేబుల్, మంచి స్థానానికి చేరుకుంటారండి. ఇక ఈ యొక్క thularasi వ్యక్తులకు ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు మీ యొక్క కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మంచి మెప్పును కూడా పొందడం జరుగుతుందండి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశివారు, thularasi వారు ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేసే ఛాన్స్ ఉంటుంది. ఇక ప్రయాణాల్లో మీ యొక్క విలువైన వస్తువులను గుర్తుపెట్టుకుని thularasi వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్లను గౌరవించండి. వారు ఇచ్చేటటువంటి సలహాలను, సూచనలను పెడచెవిన పెట్టకుండా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఖచ్చితంగా పాటించండి అండి. అయితే ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో మీరు కోరుకున్నది ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. కాకపోతే గుర్తుపెట్టుకోండి, నిస్వార్థంగా కోరుకోవాలి, అప్పుడే జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి మనం స్టార్టింగ్లో చెప్పిన విధంగా మే 14వ తేదీ బుధవారం thularasi వారికి ఒక ఆడ ఇద్దరు పురుషుల వల్ల జరగబోయే తెలిస్తే ఆశ్చర్యపోతారండి. ఏంటంటే మీలో ఎవరైతే భార్యాభర్తలు విడివిడిగా ఉంటూ గొడవల వల్ల పురుష అంటే ఈ యొక్క రాశి వారు అమ్మగా తల్లిగారింట్లో ఆడపిల్ల అంటారండి మీ యొక్క భార్య, మెటినింట్లో మీరు ఉంటూ మీ యొక్క పిల్లల్ని చూసుకుంటూ ఎవరైతే ఉంటున్నారో పిల్లల్ని ఒకరి దగ్గర పెట్టుకుని ఉంటున్నారో అటువంటి వ్యక్తులు ఈ సమయంలో ఖచ్చితంగా కలవబోతున్నారండి. అది కూడా ఇద్దరు వ్యక్తులు, అంటే ఇద్దరు పురుషులు ఒక ఆడ, మొత్తం ముగ్గురు మనుషుల వల్ల మీరు కలవబోతున్నారండి. మధ్యవర్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క ముగ్గురు మధ్యవర్తులు అంటే ఒక ఆడ ఇద్దరు పురుషులు మధ్యవర్తులు, వీళ్ళు ముగ్గురు కూడా మిమ్మల్ని కలవబోతున్నారు. ఎందుకంటే పిల్లల జీవితం నాశనం అవుతుంది కదా, ఎలాగో మీ లైఫ్ ఎలాగో అయిపోయింది. అయితే ఇక నెక్స్ట్ ధర మీ పిల్లలైనా మీ పిల్లల జీవితం బాగుండాలనే ఉద్దేశంతో ఈ యొక్క ముగ్గురు మధ్యవర్తులు మీ ఇద్దరిని భార్యాభర్తలు ఇద్దరిని కలిపి అన్యోన్యంగా దాంపత్యంగా ఉండాలని జీవించి ఆ విధంగా మీరు మంచిగా మంచి లైఫ్ని లీడ్ చేయాలని ఆశీర్వదించడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకుని మంచి లైఫ్ని లీడ్ చేస్తారు. సో చూసారు కదా thularasi వారు మే 14వ తేదీ బుధవారం thularasi వారికి ఒక ఆడ ఇద్దరు పురుషుల వల్ల ఏం జరగబోతుంది, ఎలాంటి ఆశ్చర్యకరమైన సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకుండా. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.